ఇప్పుడు
ఏప్రిల్. జూలై, జూన్ అన్న.
ఈ దెబ్బకి నువ్వు బుర్ర.
డేట్.
సారీ రా, ఇంకెప్పుడు వర్జిన్ అన్ను నేను, ఇంకెప్పుడు వర్జిన్ అన్ను, క్షమించాలి రా. నువ్వు కాందాన్ని నిన్ను పోస్ట్ చేసి మరి అడిగా. ఓ గాడ్,
అది స్టిల్ వర్జిన్ అన్న.
అవునా? ఎందుకు నవ్వుతున్నావు వర్జిన్ చెప్పి?
స్టిల్, అదే స్టిల్ వర్జిన్ అంటున్నా.
స్టిల్ వర్జిన్ అని మూడు సార్లు చెప్పాల్సిన అవసరం లేదు, ఒకసారి చెప్పినా ఓకే.
డేట్ చెప్పు ఒకసారి డేట్.
జూన్
ట్వెల్వ్
నేను చెప్తాను, June ninth.
June ninth. Yes Krishna ఎట్లా చెప్పేసినాను?
అరే మామూలు గెస్ కాదు అది, అది రికార్డ్ చేయకండి. Yeah, June ninth Unstoppable.
Yeah
So ఇట్లనే ఇప్పుడు how you feel like having a good conversation with good friend లాగా మచ్చా చిచ్చా వీళ్ళిద్దరూ కిరాక్ క్యాండిడేట్లు ఈ సినిమాలో అన్స్టాపబుల్లో.
yeah అవునను. అవును.
వీళ్ళిద్దరు చేసిన మస్తీ ఎలా ఉంటుంది అనేది ఈ స్టోరీ.
ఎస్
సో వీళ్ళకి ఒక ప్రాబ్లం వస్తుంది, దాన్ని ఎలా సార్ట్అవుట్ చేసుకున్నారు, సార్ట్అవుట్ చేశారా లేదా అనేది కూడా సబ్జెక్ట్.
ఎస్
యా, ఇందులో అక్ష కూడా సప్తగిరి గర్ల్ ఫ్రెండ్ క్యారెక్టర్, వాళ్ళిద్దరు ఫన్ బాగుంటుంది, నాది మా హీరోయిన్ది ఫన్ బాగుంటుంది.
అవును.
సో ఈ సినిమాలో మేము ఏం చేసాం అంటే, ఇప్పుడు ఇవాళ రేపు ఎవరైనా సరే ఎక్కడ ఎంజాయ్ చేస్తున్నారు చెప్పు, ఫోన్లో రీల్లో ఎంజాయ్ చేస్తున్నారు.
యా అవును.
సో ఆ రీల్ కాన్సెప్ట్లో కొన్ని హైలైటింగ్ ఎలిమెంట్స్ కూడా మేము తీసుకోవడం జరిగింది సినిమాలో. అవి కూడా డైలాగ్స్ కూడా కొంచెం ఫన్నీగానే ఉంటాయి.
ఓకే.
సో
ఇంటర్వ్యూ ఇంత బ్లాస్ట్ ఉంటే సినిమా ఇంకెంత బ్లాస్ట్ ఉంటే నాకు ఏడుపు వచ్చేస్తుంది అన్న.
ఇలా మేము సినిమా ఎంజాయ్ చేస్తూ చేసాం డార్లింగ్. మా ప్రొడ్యూసర్ నేను ఒక మాట ఇచ్చాను, నీకు పదమూడు కోట్ల ఓట్ల సపోర్ట్ వచ్చింది కదా, అందులో ఎవరైనా ఒక మనిషి ఓటేసిన వాళ్ళు నీ సినిమా చూస్తారా అన్న గ్యారంటీ క్వశ్చన్ వచ్చింది నాకు.
అన్న అన్న
నేను ఒకటే చెప్పా, ఆ పదమూడు కోట్ల మంది ఇంట్లో టీవీ చూస్తూ సరదాగా వాళ్ళ పరిస్థితులు ఎలా ఉంటాయంటే బయటికి రాలేని పరిస్థితులు ఉంటాయి చాలామంది.
అవును.
సో అట్లీస్ట్ ఈ టీవీ ఇంటర్వ్యూ అయినా చూడగలరు వాళ్ళు.
అవును.
సో నేను చెప్పేది ఏంటంటే కుదిరితేనే వెళ్ళండి, మనం ఏ సినిమా అయినా కుదిరితేనే వెళ్తాం. ఓటీటీలో మాత్రం దయచేసి ఈ సినిమా వరకు నన్ను వదిలేయండి, సినిమా థియేటర్లో చూడండి అని నా రిక్వెస్ట్.
ఎస్, లేదు లేదు తప్పకుండా నేను స్టేట్మెంట్ ఇస్తున్నా. ఇంకో ఇంటర్ ఇంత మస్తుగా ఉంది కాబట్టి డెఫినెట్గా సినిమా దీనికి వెయ్యి రెట్లు ఉంటుంది. ఇది మా సన్నీ అన్న నేను గ్యారంటీ ఇస్తున్నా.
ఏమైనా ఈయన్ని అడిగండి, బట్ నేను కూడా గ్యారంటీ ఇస్తాను darling, I will guarantee you.
yes yes డెఫినెట్గా.
But డెఫినెట్గా Unstoppable is a entertainer, good entertainer.
Yeah yeah yeah
So అదైతే నేను ప్రామిస్ చేయగలను. నేను మార్కెట్ దాకా వెళ్ళడానికి I have to need all your support.
yes
నన్ను చాలామంది సపోర్ట్ ఉంటేనే నేను ముందుకు వెళ్ళగలను. కొంచెం మాయ కూడా అప్పుడప్పుడు లైక్లు షేర్లు చేయండి.
సబ్స్క్రైబర్లు కూడా.
నేను బేసిక్గా సోషల్ మీడియా చాలామంది నన్ను ఫోర్స్ చేస్తారు, ఇన్స్టాగ్రామ్లో డైలీ పోస్ట్ పెట్టు, డైలీ పోస్ట్ పెట్టు అని. నన్ను మ్యాక్సిమం ట్రై చేస్తుంటే కానీ నా వల్ల కాదు డార్లింగ్.
Yes
so introvert type, అక్కడ మాత్రం ఇంట్రోవర్ట్ టైప్ ఉంటాను, బయట ఎక్స్ట్రోవర్డే, బయట extrovert.
అదే అది ఇది కరెక్ట్.
I will say directly, I'm telling you కదా.
Yes
అక్కడ వరకు నాకు పోస్ట్లు అవి కొంచెం నేను, బట్ ఇక నుంచి నేను సోషల్ మీడియాలో కూడా యాక్టివ్ ఉంటా.
Yes yes Mounika అక్క ఎట్లా ఉందన్న?
I do it.
వదిన
మౌనిక అక్కనా?
వదిన వదిన మాకు వదిన, మీకు
ఏ మౌనిక రా నాయన?
ఎవరు లేరా?
మౌనికనా?
అంటే ఏదో పేరు వచ్చింది, ఏమైనా ఉంటుందేమో అని చెప్పేసి నీకు చీ- చీకట్లో బాణం వేసా.
పేరు లాటరీ వేసినావు సార్?
జా బాణం వేసి
అట్లీస్ట్ ఆ మౌనిక ఉందో చెప్పు, అడ్రస్ అని చెప్పు, పోయి పెళ్లి చేసుకుంటా.
లేదు, ఒక బాణం వేసిన అట్లా.
అరే మోనికనే అన్నావు అంటే ఏదో కథ ఉందిరా నీకు.
నాకెవరు లేరా
అమ్మ డార్లింగ్, ఇది అన్స్టాపబుల్ సినిమా ప్రమోషన్కి నువ్వు నా ప్రతి కార్లో నువ్వు కూర్చోవాలి వచ్చి.
అన్న? అన్న
ఆ మోనిక ఎవరో తెలిసేదాకా నువ్వు నాతోనే ఉండాలి.
డెఫినెట్గా.
నిజం చెప్పు, మోనికకి నీకేం సంబంధం లేదుగా?
నాకే సంబంధం లేదు అక్క, మౌనిక అక్క నాకు తెలియదు అక్క.
అక్కేంట్రా నీ గర్ల్ ఫ్రెండ్ అది, నువ్వు పేరు చెప్పుకోకుండా నా పేరు చెప్తున్నావు.
అస- వదిన నాకెవరు లేరన్నా.
మరి మోనికానే ఎందుకన్నావు రా? వేరే పేరు ఏమైనా తీసుకోవచ్చుగా, ఏ సమాంతనో, ఏ కాజలో, లేకపోతే ఏ రష్మిక మందానో.
సరే స్వీటీ, వాళ్ళంటే పెద్దలు కదా, అందుకోసం తీసుకోలే.
ఏ రకంగా పెద్దోళ్ళు?
అంటే పేర్లలో
పేర్లు పేర్లు కూడా పెద్ద ఏముంది, పెద్దగా ఉందా పేరు?
పెద్దదే కదా.
ఓకే, పేర్లు కూడా పెద్దగా ఉన్నాయంటే నాకేం అర్థం కావట్లే.
ఓకే అన్న, నైస్.
సరే ఎనీవేస్, నేను నాకు నిజంగా I had good time with you. And ఇంకోటి ఉందా?
And last question ఒకటి ఉందన్న, ఒకటి నా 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 స్పెషల్ క్వశ్చన్ ఇది.
అడుగు.
One day your in invisible
ఏమన్నా
invisible మనిషి ఉంటారు కానీ కనిపించరు.
నేను ఒకరోజు కనిపించను,
ఆ, కానీ మీకు అన్నీ తెలుసుంటాయి, సెన్సెస్ అవన్నీ. What you do?
ఒకరోజు నేను కనపడిపోతాను. ఇది ఒక క్వశ్చన్, ఏం చేయాలి ఇక్కడ చెప్పలేనే అయ్యి. నేను కనపడిపోతే నేనే కాదు ఎవడైనా ఏమడొచ్చి పాడు
సార్ కొంచెం కొంచెం వేరే
ఎలా చెప్తారు అది. కనపడిపోతే నువ్వు కూడా ఏం చేస్తావు నాకు తెలుసులే, నువ్వైతే ఆ కరువులో ఉన్నావు అసలే.
అన్నా
అని నేను నిజంగా ఒక్కరోజు కనబడిపోతే ఏముంటుంది ప్రశాంతంగా. మనం కొన్ని కొన్ని క్యూరియాసిటీ థింగ్స్ ఉంటాయి కదా, అరే చీచి అంటే
అది ఒక్కటి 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 సార్, ఒక్కటి సార్, ఏదైనా
ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నా నా గురించి, దాన్ని కనపడిపోవాల్సిన అవసరం లేదులే
కనిపించి అమ్మో.
అని ధైర్యంగా ఉండాలి లైఫ్లో. కానీ మనం అలా చేయం కదా, మనం ధైర్యంగా ఉంటాం.
ఆ.
సో కనపడకపోతే ఏం చేయొచ్చు అంటే, నిజంగా నేను చెప్పనా, I mean ఇది నా మనసులో ఇప్పుడే అనిపించింది.
ఉమ్. నిజం చెప్పను.
నేను ఇందాకనే ఒక మాట అన్నా చూడు, కనపడకపోతే బొంగులోది ఏ బౌన్సర్ని రిక్వెస్ట్ చేయకుండా పవర్ స్టార్ pawan kalyan సినిమా ఎక్కడ ఉంటుందో ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనతో కూర్చొని వస్తా.
సూపర్.
అంటే నాకు ముగ్గురు యాక్టర్లు చూడలేదు నేను. ఒకటి పవర్ స్టార్ pawan kalyan, నేను ప్రభాస్ గారిని కూడా లైవ్లో చూడలేదు, ఆయన ఒక ఆయన చూస్తాను.
ఉమ్.
మహేష్ బాబు గారిని, ఆయన అంటే అదొకటి. నాని అన్న నేను కలవాలి కలవాలి అనుకుంటున్నా, ఈ మధ్యలో కలవలేకపోతున్నాను.
ఉమ్.
ఆఫ్టర్ దసరా కూడా ట్రై చేసిన అవ్వలేదు. ఆ మేనేజర్ కూడా ఊరికి ఫోన్ లిఫ్ట్ చేసిన ఏదో అపాయింట్మెంట్ ఇచ్చేసి అవ్వట్లేదు.
So I think yeah, Nani అన్న ఆల్రెడీ మీట్ అయ్యాను, లైవ్లో చూశాను, I love him.
హ్మ్. అవును.
కానీ నువ్వు అన్నట్టు అవి ఆ ఇన్విజిబుల్ పవర్ నాకుంటే I go to the sets, ఎవ్వరి పర్మిషన్ లేకుండా పక్కన కూర్చొని చిల్లై వస్తా.
Okay. వెరీ సూన్ వస్తది. అండ్ లైవ్‌లో వస్తది.
అంటే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఆయన పేరు తీస్తే చాలా మంది వాడుకుంటున్నాడు వాడుకుంటున్నాడు. మా బాస్ నేనైతే దిల్సే చెప్పింది కూడా వాడుకోవటం కాదు. ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ కాదు నేను చెప్పింది, నేను భూముట్ట ముందు నుంచి అదే చెప్తున్నా.
అన్నా.
బేసిక్గా ఏంటంటే ఆయన అంటే ఇష్టంతోనే మాట్లాడుతాను ఎక్కడికి వెళ్ళినా, ఆయన నేమ్ తీసేది కూడా ఇష్టంతోనే.
అవును. అవును.
సో యాక్టర్గానే ఆయన అంటే నాకు చాలా ఇష్టం, మళ్ళీ చెప్తున్నాను, ఆయన బీయింగ్ ఒక యాక్టర్గా ఆయన అంటే నాకు చాలా ఇష్టం.
హ్మ్. అవును.
సో నాకే కాదు చాలామందికి ఎందుకు ఇష్టం అంటే తన పర్సనాలిటీ.
ఎగ్జాక్ట్.
సో ఆ పర్సన్ని నేను ఇంత ముందు కూడా బిగ్ బాస్కి వెళ్ళక ముందు కూడా చాలా ఇంటర్వ్యూస్లో చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను కదా.
Yes. I know.
నువ్వేం చెప్తారు ఇన్విజిబుల్ పవర్ ఉంటే?
నేను పవన్ కళ్యాణ్ దగ్గరికెళ్ళి కూర్చుంటా.
వద్దురే ఓవర్ యాక్టింగ్ చేయకుండా రిపీట్ క్వశ్చన్ మళ్ళీ నాది నువ్వు వాడుకోవడానికి రెడీగా ఉన్నావురా, ఏదైనా వాడుకో, టాలెంట్ వద్దు.
<laughs>
నువ్వు చెప్పు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, ప్రభాస్ గారు డిలీట్ ఏం చేస్తారు? ఎక్కువ ఆలోచించకు, నాకు నువ్వేం చేస్తావో తెలుసురా. సర్లే ధోని గారి దగ్గరికి వెళ్ళు,
ఓకే. Thanks అండి.
కాపాడానా?
కాబట్టి
మరి ఎందుకు రాదురా అది టైంకి, ఆడుంటుంది నీ థాట్, అందుకే ఇక్కడ తీసుకొచ్చా.
అలా.
Anyways, but it was really fun.
yes. Yeah!
I mean I enjoyed a lot, చాలా I enjoyed a lot sir.
చాలా చక్కగా ఉంది sir.
So but yeah finally yeah నా సినిమా చూస్తే I will be more happy.
హ్మ్. Yes.
ఈ సినిమాని మీరు కూడా కొంచెం మీ సోషల్ మీడియాలో పుష్ చేయండి.
డెఫినిట్‌గా.
అన్స్టాపబుల్ జూన్ నైన్త్ వస్తుంది, మినిమం గ్యారంటీతోనే వెళ్ళండి.
హ్మ్. యెస్.
సో సినిమా అయితే మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నా.
తప్పకుండా చూడండి. June ninth unstoppable. Sunny అన్న ఇలాగ ఇప్పుడు ఇచ్చి పడేసినట్టు సినిమాలకు దీని థౌసండ్ రెట్లు ఇచ్చి పడేసిండనమాట. Tata, see you, bye bye.